కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామ పరిధిలో కోరంబోకు కొండ నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిన లీజుని రద్దు చేయాలని మాజీ ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ లీజులు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పనిచేసి చిత్తూరులో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన ఇతను పెద్దిరెడ్డికి బంధువన్నారు అన్నారు తెలుగుదేశం పార్టీ ఆరు నెలలు అలుపెరగకుండా ఈ లీజ్ రద్దు చేయమని పోరాటం చేసిందని అదేవిధంగా తమతో పాటు జనసేన పార్టీ కమ్యూనిస్టులు బుద్ధిస్టులు కూడా దేశవ్యాప్తంగా ఇక్కడికి వచ్చి రద్దు చేయమని పోరాడారని అన్నారు యాభై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకొని జీడి మామిడి మొక్కలు మామిడి మొక్కలు పెంచుకొని దాని మీద ఆధారపడి ఉన్నాం కొడవలి చందుర్తి గ్రామానికి చెందిన పేదలను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టి ఇక్కడి నుంచి బయటకు పంపించి వేస్తున్నారని అన్నారు ఇటువంటి వారికి కూటమి ప్రభుత్వంలో లీజుకి మరలా తిరిగి ప్రారంభించడం వలన ప్రభుత్వానికి పేరు వస్తుందని తక్షణమే దీని మీద కూలంకుశంగా రివ్యూ చేసి వెంటనే రద్దు చేయాలని కోరారు వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి యొక్క మన కాకినాడ జిల్లా కొడవలి వరకు కూడా రావడం జరిగింది ఆయన ముఖ్య అనుచరుడు విజయానందరెడ్డి మైనింగ్ మూడు వందల ముప్పై ఏడు ఎకరాలు తీసుకోవడం జరిగింది అన్ని రూల్స్ అతిక్రమించి అతనికి మైనింగ్ ఇవ్వడం జరిగింది చేత తెలుగుదేశం పార్టీ ఏడెనిమిది నెలలు పోరాడి ఆ మైనింగ్ ని ఆపివేయడం జరిగింది దాని తర్వాత జనసేన కూడా కంటిన్యూషన్ మాతో పాటు వాళ్ళు కూడా రెండు నెలలు ఉద్యమం చేశారు బీజేపీ వాళ్ళు కూడా చేశారు అటువంటి అక్రమ మైనింగ్ రూల్స్ కి వ్యతిరేకంగా ఇచ్చిన మైనింగ్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సర్వే లేకుండా ఇచ్చిన మైనింగ్ అక్కడ బుద్ధిస్టు అనమాన విగ్రహాలు పక్కకొండ మీద అదే విధంగా వేల చెట్లు నరికేసేది వితౌట్ డిడి మైనింగ్ పర్మిషన్ లేకుండా అదే విధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాన్యువల్ కటింగ్ చేయాలి తప్పితే మెషినరీ ఉపయోగించకూడదు మిషనరీ ఉపయోగిస్తున్నారు ఇవన్నీ కూడా వైలేషన్ చేశారు రూల్స్ వైలేషన్ అయింది అప్పుడు పోరాటంతో ఆపరేట్ జరిగింది ఇప్పుడు ఆరాధ్య సార్ని వీళ్ళు మొదలెట్టున్నారు అధికారులు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ రూల్స్ వైలేషన్ అన్నీ ఉన్నాయి కాబట్టి రద్దు చేసి ఫ్రెష్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు వచ్చినా సరే ఎవరైతే సిస్టమేటిక్గా ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి ఇతర రెడ్డి అన్న అతను పెద్దరెడ్డి ముఖ్యాంశుడు ఏంటంటే ఆర్టీసీ వైస్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి టైంలో మన కంటెస్టెడ్ వైసీపీ క్యాండిడేట్ కుప్పంలో లోకల్ బాడీస్లో విపరీతంగా వైసీపీకి సపోర్ట్ గా పనిచేసిన వ్యక్తి రూల్స్ అతిక్రమించిన వ్యక్తి కొండను ఇంకెద్దామంటే అలా కుదురు ఎక్కడ అప్పుడు తెలుగుదేశం పార్టీ పోరాడింది దాని చేత అధికారులు ఫైల్ మొత్తం అంతా రివ్యూ చేసి నిబంధనలకు అనుగుణంగా ఉంటే ఇచ్చేసుకోండి నిబంధనలు వ్యతిరేకంగా ఉన్నా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పోరాడింది కాబట్టి అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అదే నిబంధన వైలేషన్ ఉన్నప్పుడు దాన్ని రద్దు చేసి కొత్త వెక్కిచ్చి అన్ని రూల్స్ నిబద్ధతతో ఇవ్వాలి ఇతను ఇంకొక స్కామ్ ఏం చేస్తున్నాడంటే ఇతను మైనింగ్ చేయకుండా రెండు వేల రూపాయలకి ఆ స్లిప్లు అమ్మేస్తూ ఇతర ఏరియాలో వాటికి అమ్మేయడం జరుగుతుంది అని చేత దాన్ని కూడా దృష్టిలో పెట్టి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం ఎంక్వైరీ చేయమని అలా డీలీ మైనింగ్ వీళ్ళందరూ ఎంక్వైరీ చేసి సరైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు ఇది గత ప్రకారం మైనింగ్ ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడ డీవియేషన్ లేకుండా పద్ధతిగా సిస్టమేటిక్గా గవర్నమెంట్ లాస్ లేకుండా ముందుకెళ్ళే పరిస్థితి కూటంలో సిస్టమ్ తీసుకొచ్చారు ఆ సిస్టమ్ లో తీసుకుని కొత్త పిచ్చిచ్చుకోండి వీళ్ళు డీవే చేసేది కాబట్టి అప్పుడు తెలుగుదేశం పార్టీ పోరాడింది కాబట్టి వీరి యొక్క అక్రమాల మీద